Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఒక్కసారి అయితే మీరు మొత్తం కూడా చూసేసుకోవచ్చు అనమాట. ఫుల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే మీ business promotional videos, whether sarees అంటే వ్యాపారాలన్నీ కూడా మనకి జ్యువెలరీస్ అయినా చీరల వ్యాపారాలైనా ఇట్లా అన్నీ కూడా నేను మన ఛానల్లో ప్రమోట్ చేస్తానండి. అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉంటాయి కదా, అంటే టైలరింగ్ నేర్పించడానికి ఇన్స్టిట్యూట్స్, సో ఇలాంటివైనా సరే చక్కగా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాను. అండ్ ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న శ్రీ కృష్ణ సారీస్ అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి 72A అయితే వస్తుంది. అండ్ వీళ్ళ దగ్గర మీరు కలెక్షన్ అయితే చూసుకోవచ్చు. మనం ఆల్రెడీ చాలా చాలా కలెక్షన్ అయితే షేర్ చేస్తూనే ఉన్నాం. ఇక్కడ చూస్తున్నారు, ఈవెన్ మనకి సారీస్ ఇమేజెస్ కూడా అయితే ఉన్నాయి. అండ్ ప్రైసెస్ అయితే మనకి 90 rupees, 110, 125, depends on size బట్టి కూడా మనకి ప్రైస్ అయితే మారుతుంది. అట్లాగే ఇట్లా మీరు చూసుకుంటే ఫ్రాక్స్కి దానికి కలెక్షన్ కావాలి అన్న కూడా చక్కగా మనకి 3 to 6 meters ఎంతైనా ఉండొచ్చు. బట్ ప్రైస్ అయితే ఓవరాల్గా ఒకటే ప్రైస్. ఆల్రెడీ మనం కలెక్షన్ అయితే షేర్ చేసాము. సో చూస్తున్నాం కదండి, ఇవన్నీ కాదు హ్యాపీగా కాటన్, ఈవెన్ కాటన్స్లో కూడా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది మనకి వీళ్ళ దగ్గర. మనకి మంగళగిరి కాటన్ ఉంది, ప్లెయిన్ కాటన్ ఉంది, కట్ సారీస్ ఉన్నాయి, దస్పాటి కాటన్ ఉంది, ఇట్లా చాలా చాలా కాటన్ సారీస్ అయితే ఉన్నాయి. సో నో ప్రాబ్లం అనమాట. మీకు ఎలాంటి కలెక్షన్ కావాలి, డైలీ వేర్కి మంచి లైట్ వెయిట్లో ఫ్యాన్సీ సారీస్ కావాలి అన్నా కూడా, లేదా పట్టు కావాలి, ఇట్లా ఇంకా ఒకటి అనైతే కాదు, చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. సో ఎవరికి ఎంత కావాలి కలెక్షన్, మీరు ఈవెన్ బల్క్లో తీసుకుంటామన్నా కూడా అయితే రావచ్చు. అట్లాగే నారాయణపేట ప్లెయిన్ మెర్సిడైజ్డ్ కాటన్ కూడా ఉన్నాయండి. హ్యాపీగా ఇక్కడ చూసుకుంటే ఏంటంటే మనకి ఇవన్నీ కూడా మంచి ఫ్యాన్సీ పట్టు సారీస్లో కూడా వస్తున్నాయి. చాలా డిజైన్స్ అండ్లో అయితే ఉంటుంది. That with light వెయిట్లో వస్తున్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఈవెన్ డోలాలో కానీ జార్జెట్లోని ఇట్లా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ పట్టు saris and catalogue special saris కూడా ఉన్నాయి. అలాగే ఇవన్నీ కూడా మనకి జార్జెట్ పట్టు డిజైనర్ సారీస్ కలెక్షన్ కూడా అయితే ఉంది. మనకి ఈవెన్ క్యాటలాగ్స్ కూడా ఉంటాయండి. అట్లాగే ఈ విధంగా మనకి పైతానీ సారీస్ అని, క్యాటలాగ్స్ అని, సో జిమ్ చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. ఈ రోజు కలెక్షన్ ఏంటనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం. వీడియో అనేది ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాం. నమస్తే అండి.
నమస్తే.
ఇవాళ ఏంటి మన సముద్రం నుంచి
ఏసీకి వచ్చేసాం.
ఏసీకి వచ్చాం, వర్షం పడిపోయింది కదా. ఓకే.
యాక్చువల్గా అది జిమ్మిక్ అంటారు, జిమ్మిచ్చు సూక్ష్మలోకాలు.
ఓకే.
5.5 నుంచి 6.5 మీటర్లు ఉంటుందండి. యాక్చువల్గా ఇది బయట దొరకాలంటే చాలా కష్టం, దొరికేది ఎక్కువ చాట. ఎక్కడది
శ్రీకృష్ణ సారీస్ ఇంకెందుకు మనకు one and only shop Srikrishna sarees.
అది
ఓకే, సో చూడండి అసలు కలరే సూపర్ అండి. మనకి ఆ శ్రీకృష్ణ పేరు అలాగే నెమలి పింఛం కలర్తో అయితే స్టార్ట్ చేసేసారు వీడియో అనేది. చాలా సూపర్ అయితే ఉందండి ఆ షైనింగ్ అది కూడా. బట్ ఎక్కడైనా ఉండొచ్చు ఉండకపోవచ్చు, మన పదాన్ని అయితే మర్చిపోకండి అంతే.
ఉంటుందని కొనుక్కోండి అంతే. తర్వాత నేను సమాధానం చెప్పలేను, ఎందుకంటే నాకు వాయిస్ తక్కువ, ఈ ఎండ కూడా ఎక్కువ మాట్లాడలేకపోతున్నా, కొట్టునే కూర్చుంటున్నా.
Okay sir.
Employees కూడా ఎవరు రావట్లా ఈ ఎండ దెబ్బకి. అలా అని మీరు కూడా మిట్ట మధ్యాహ్నం రావద్దు, వస్తే ఉదయం రండి, లేదా 4 దాటి రండి, ఆఫ్లైన్ వాళ్ళు.
అవును. అది కొంచెం.
ఓకేనా?
ఓకే సార్, బాగుంది. సో చూసేద్దామండి. ఇందులో అయితే మనం చూసుకోవచ్చు ఇంకా రంగులు అన్ని మంచి ఐస్ క్రీమ్ కలర్ షేడ్స్ ఉన్నాయి. అసలు భలే ఉన్నాయి చూడండి. ఆనియన్ కలర్ ఎంత బాగుంది కదా, చాలా స్వీట్ కలర్ అన్నమాట. స్వీట్ లేడీస్ కోసం మంచి స్వీట్ కలర్స్ చాలా బాగున్నాయి. అంటే మీకు ఎక్కువ కలెక్షన్ షేర్ చేద్దాము అని ఒక ఆతృతతో ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టాము లాస్ట్ వీడియో. ఇప్పుడు మీకు స్లోగానే కలర్స్ వేస్తున్నారు. చక్కగా చూడండి. ఫస్ట్ ఆనియన్ కలర్, ఇదేమో మంచి pink, shining pink, sweet pink అంటాం కదా, ఆ పింక్ కలర్ వస్తుంది. మీకు ఎగ్జాక్ట్ కలర్ వస్తుందండి, కలర్ కూడా చేంజ్ ఏం లేదు. ఇది బాటిల్ గ్రీన్ అండి, థిక్ బాటిల్ గ్రీన్ అనమాట. అమ్మో ప్రైస్ చెప్పలేదండి, మర్చిపోయి నేను. అలా కంగారు వద్దా?
కంగారు వద్దు, కంగారు వద్దు.
ఓకే అయితే సరే చెప్తారు ప్రైస్ కూడా. చూద్దాం. ఫస్ట్ కలర్ చూసేసండి. ఇదిగో అబ్బా లెవెండర్ కలర్ అండి, ట్రెండింగ్. ఇంకా ఇది ఇంకా ప్లెయిన్ కాబట్టి మనకి కలర్స్ తెలిస్తే సరిపోతుంది జస్ట్.
ఇలా పెట్టలా, ఇలా ఇచ్చా, ఇలా ఏముండరా?
ఇలానే ఏంటి సార్ కలర్స్ ఈజీగా వస్తుంది. అంటే డిజైన్ అయితే మనం అలా వేసుకోవాలి కానీ ఇప్పుడు ఇవి కాబట్టి ఇదిగో మీరు చూడండి 1 by 1 colours వేస్తున్నారు. టైం ఇచ్చారు, స్క్రీన్ షాట్ తీసుకోవాలి, టిక్ మార్క్ చేసి స్క్రీన్ షాట్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఇది ఓపెన్ చేసిన కలరే పింక్ కలర్ ఇది. నెక్స్ట్ అన్నీ కూడా మనకి ఐస్ క్రీమ్ కలర్ చార్ట్స్ అండి, లిటిల్ బిట్ డిఫరెన్స్తోని మనకి ఓవరాల్గా ఇవి ఎన్ని షేడ్స్ వచ్చేసాయి మన దగ్గర లెక్క పెట్టలేదు. ఓకే, సో మీరే కౌంట్ చేసుకోండి.
చుక్క లెక్క పెడతారా మీరు ఏమన్నా?
అమ్మో పెట్టలేం, సో అందుకే మనం ఇక్కడ కూడా పెట్టలేము.
అంతేగా.
చక్కగా చూసేసుకోండి. కలర్స్ అయితే భలే ఉందండి, మంచి snow blue colour, sea green. ఇదిగో ఇట్లా ఉంది స్క్రీన్, అసలు ఏం మూవ్ చేసుకోవట్లేదు. పికాక్ కలర్ అయితే వస్తుంది.
కొరియర్ మాత్రం లేట్ అవుతుందండి. ఎలక్షన్ కోడ్ దగ్గరకు వచ్చేసింది, ఎలక్షన్ వచ్చేసింది, కొరియర్ కంపల్సరీ లేట్ అవుతుందండి.
ఓకే.
మీరు సార్ బుక్ చేశారు, వచ్చిందా రాదా వచ్చిందా రాదా అని అడుగుతున్నారు కొంతమంది. నేను సమాధానం చెప్పగలుగుతాను
ఓకే, అవును ఇప్పుడు ఎలక్షన్స్ బిజీ కాబట్టి కొంచెం స్లోగా ఉంటుంది.
మరి? అది
ఓకేనండి. సో మళ్ళీ అయినా వీళ్ళు
సండే సెలవా, సోమవారం సెలవా, మంగళవారం సెలవా.
ఓహో ఓకే, అయితే మేబీ నెక్స్ట్ వీకే ఎక్స్పెక్ట్ చేసుకోండి కొరియర్స్ అయితే, అంటే బుకింగ్స్ అయిపోతాయి.
ప్యాకింగ్ అయితే ముందు చేస్తాం, ప్యాకింగ్ మొత్తం ముందు చేస్తాం.
ఓకే.
మీరు ఆర్టీసీకి ఇస్తారంటే ఎమ్మడే వచ్చేస్తుంది.
ఓకే.
ఒక నిమిషం.
సో నెక్స్ట్ అండి, మరి చూడండి భలే ఉన్నాయి, మంచి ఇంగ్లీష్ డార్క్ బ్రైట్ కలర్స్ అండి. అసలు ఈ సారీస్కి ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసుకొని కట్టుకుంటే భలే ఉంటాయి. ఇప్పుడు రీల్స్కి మనం ఎక్కడ చూసినా రీల్స్ అనే కాదండి, నార్మల్గా బర్త్డే పార్టీస్కి కిటీస్కి కూడా ఈ కలెక్షన్ అనేది చాలా సూపర్ కలెక్షన్ అయితే ఉంటుంది. సారీ ఎంత లైట్ వెయిట్, ఎంత ఫ్లెక్సిబిలిటీ, ఎంత స్వీట్గా అయితే ఉంది. ప్రైస్ కూడా మనకి శ్రీకృష్ణ సారీస్లో అంతే తక్కువ ప్రైస్ కూడా ఉంటుంది.
అందరూ శ్రీకృష్ణ దెబ్బకొట్టడం ప్లాన్ చేస్తారు.
అవునా? ఓకే.
వాళ్ళ ప్లానింగ్ ఒక అడుగు ముందుకు వేస్తుంటాను నేను, వెనక్కి అయ్యాను నేను ఎప్పుడే అయినా అసలు వెనక్కి.
అంతే, అదే అలాగే ఉండాలి అది.
ఎవరు నన్ను దెబ్బకొట్టడానికి ఉంటారో ఇబ్బందే లేదు. నేను ఫ్రాడ్ చేయను, ఓపెన్ మాట, ఓపెన్ క్యారెక్టరు, ఓపెన్గా చెప్పేస్తా అంతే.
ఓకే. అంటే డైరెక్ట్ ఇంకా మనకి ఇన్విజిబిలిటీ అనేది ఏమి ఉండదండి, ఫుల్ మనకి ఇక్కడ.
ఛాయిస్ ఇవ్వను అవతల వాళ్ళకి, ఎందుకంటే ఆ కష్టం పడినో నాకు తెలుసు.
ఓకే.
ఆ కష్టాన్ని కూడా మా కస్టమర్లు పడకూడదు, నా ఛానల్లో పడకూడదు.
Okay sir.
నాకు కావాల్సింది అది మెయిన్ పాయింట్. అది
సో అందుకనే మనకి డ్యామేజ్ వచ్చినా రాకున్నా జెన్యున్గా అయితే చెప్పేస్తున్నారు, వస్తుందనే తీసుకోండి. అదే మన మైండ్ సెట్లో అది ఉండిపోయింది అనుకోండి, ఇంకా మనకి ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట. హ్యాపీగా అసలు కలర్ చార్ట్ భలే ఉన్నాయి కదండి అన్ని, దేనికి అదే హైలైట్ అనమాట. చాలా బాగున్నాయి, మంచి కలర్స్ మనకి. సీ గ్రీన్ కలర్స్ ఉన్నాయి, స్కై బ్లూ కలర్ ఉంది, పీచ్ కలర్ ఉంది, ఆనియన్ పింక్ ఉంది, నెక్స్ట్ యాపిల్ గ్రీన్ వస్తుంది, బాటిల్ గ్రీన్ చూసాము, ఇదిగో యాపిల్ గ్రీన్ ఉంది, పిస్తా గ్రీన్, యాపిల్ గ్రీన్, గ్రీన్ షేడ్లోను వన్ మోర్ అండి. ఇదిగో భలే ఉన్నాయి కదా అసలు షైనింగ్ చూడండి ఎంత బాగుందో మనకి, భలే షైనింగ్ ఉంది. ఏ కలర్కి ఆ కలరే షైనింగ్, చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో ఇట్లా మీకు బండిల్స్ ఇంకా బల్క్ అదిగో చూస్తున్నారా. అట్లాగే మనకి షేడ్స్ అంటే జస్ట్ లిటిల్ బిట్ షేడ్స్ మారుతూ కలర్ చార్ట్లోనే మనకి మారుతూ వస్తున్నాయి. అండ్ ఓవరాల్గా షేడ్స్ కూడా మీకు వన్ బై వన్ చక్కగా ఇక్కడ డిస్ప్లే ఇస్తూనే ఉన్నారు హ్యాపీగా.
మా కచ్చరిదమ్మా,
సో చూస్తున్నారు కదా చక్కగా ఎక్కడ అంతే లేదు తగ్గేదే లేదు అన్నట్టుగా కలర్స్ బాబు మంచి గ్రే కలర్.
మీకు చిన్న క్వశ్చన్ చెప్తాను, ఆన్సర్ ఇస్తా అంటే మీకు ఈ కట్ట ఫ్రీగా ఇస్తా.
చెప్పండి. అమ్మో ఏమో అయితే ఛాలెంజింగ్, చెప్పలేనేమో అనుకుంటున్నాను నేనైతే, మళ్ళీ చెప్పలే, ఎందుకంటే మీరు నాకు తెలుసు ప్రైసెస్ గురించి అడుగుతారు, నేనైతే గెస్ చేయలేను నిజంగా.
అంటే మీకే ధైర్యం లేదైతే అది కాదు.
ఓకే.
నదిలో చేపలు లెక్కేస్తారా? బురద గుంటలో
తీయచ్చు, లెక్కేస్తారా?
లెక్కేయగలుగుతారు చేపలు ఎన్ని ఉన్నాయని?
తీయచ్చు, వస్తాయి మేబీ. మేబీ అంటే తక్కువే ఉంటుంది కదా అదైతే, బురద అనేది కొంచెమే ఉంటుంది, కానీ మనం పట్టుకోవడానికి చిరాకు పడతాము. అది ఇక్కడ ఏంటంటే నదిలో
అలా కూడా అంతే, శ్రీకృష్ణ చీర పట్టుకోవాలన్నా కూడా లెక్కేయాలన్నా ఎవరి వల్ల కాదు.
అది నదుల్లోలా చక్కగా అట్లా మనకి అంతే.
తేలేయాలిగా.
అందుకని నేను చెప్పాను కదా చెప్పలేను ఫస్ట్. చూడండి ఆ స్నో బ్లూ, అదిగో గ్రీన్ షేడ్లోని నిజంగా చాలా బాగున్నాయండి. ప్రైసెస్ అయితే అడిగాను, చెప్తామన్నారు, విందాం విందాం.
యాక్చువల్గా వచ్చి బయట వచ్చి 1000 రూపీస్ అమ్ముతుంది ఫ్రెష్ ఐటమ్ అది.
ఓకే
సూక్ష్మ లోపాలు కాబట్టి కేవలం 300కి ఇస్తున్నాను.
ఓకే 300 అంటే ఉండొచ్చు.
ఇంకో ఆఫర్ కూడా ఉంది, నెక్స్ట్ వీడియో ఇస్తా. అది కూడా జిమ్మిచ్చి, అది కూడా 2 మీటర్ల నుంచి 3 మీటర్లు, 3.5 రావచ్చు.
అవునా? ఓకే.
150 అది కూడా
ఓకే. సో బాగుందండి.
300. ఇందులో సగం కావాలంటే 150. ఇందులో ఏమను అవి వేరే ఉన్నాయి.
అవునవును. ఓకే, అవి వేరేగా వచ్చిన షేడ్స్. ఇవైతే మనకి 5.5 to 6 వస్తాయి. ఓకే, కంపల్సరీ.
కంపల్సరీ 6 మీటర్లు వస్తుంది.
ఓకే, కానీ ఎందుకండి ఆ పదం పడేసుకుంటే బెస్ట్. 5.5 నుంచి 6 అనుకోండి, ఇంకెందుకు 6 మీటర్ మనకి అలా అంటే 6 వచ్చేస్తే ఇంకా హ్యాపీ అనమాట ఓవరాల్గా వాళ్ళకైతే చెప్పారు. ఇదిగో చూసుకోవచ్చు, మంచి మ్యాంగో ఎల్లో కలర్లో, అదిగో ఎన్ని కావాలి.
సేపు
జస్ట్ లైట్ అండ్ డార్క్ వస్తుంది, అబ్జర్వ్ చేసుకోవచ్చు. అది ఫుల్ షైనింగ్ ఉంది, ఇది కొంచెం మనకి లైట్ కలర్లో వస్తుంది, అది బ్రైట్ థిక్ కలర్ అనమాట అట్లా.
సో ఇలా మీరు చూసుకున్నట్లయితే చాలా చాలా కలెక్షన్ అయితే ఉంది. హ్యాపీగా మనకి కేవలం 300 రూపాయలేనండి. ఎక్కడైనా మిస్టేక్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. ఆ పదాన్ని అయితే ఎవ్రీ టైం నేను చెప్పినా చెప్పకపోయినా మీరైతే మైండ్ సెట్లో ఫిక్స్ చేసేసుకోండి. అండ్ ఆఫర్ కూడా అయితే మనం శ్రీకృష్ణ సారీస్ నుంచి 1 డే ఆఫర్ సేల్, ఎప్పుడైనా సరే కేవలం మనకి 1 డే ఆఫర్ మాత్రమే ఉంటుంది.
వన్ డేనే,
సో కామెంట్స్ పెడుతున్నారండి చాలామంది, మేడం 1 డే అంటే మీరు ఇప్పుడు వీడియో రిలీజ్ చేశారు రేపటికి ఉంటుందని. ఎప్పుడైనా మనం వీడియో రిలీజ్ చేసిన టైం నుంచి నెక్స్ట్ 24 అవర్స్ వరకు, ఇప్పుడు నేను రాత్రి వీడియో 9 o'clock పెట్టాను అనుకోండి, so next day night 9 o'clock వరకు కూడా ఆఫర్ అనేది వర్తిస్తుంది. ఓకేనా? సో 1 డే ఆఫర్ అంటే నేను రిలీజ్ చేసిన టైం నుంచి 24 అవర్స్ అంతే కదా సార్, మనకి 24 గంటలు అనమాట. నేను ఆ వీడియో ఎప్పుడు పెట్టినా అవును ఉండదు, కానీ అంటే కస్టమర్స్ అడుగుతున్నారు, సో మనం క్లారిఫై చేసేసాం అనుకోండి, సో వాళ్ళకి కూడా డౌట్ అనేది తీరిపోతుంది కాబట్టి సో నేను అది కూడా క్లారిటీ ఇచ్చేస్తున్నానండి.
అంత దాకా స్టాక్ ఉండదండి.
ఏదైనా క్రిస్టల్ క్లియర్గా ఉంటేనే అటు ఛానల్కైనా ఇటు మన షాప్ వాళ్ళకైనా సరే మంచిగా జెన్యూనిటీగా హ్యాపీగా అయితే వెళ్ళిపోతుంటాయి. ఇప్పుడు కూడా మనకి ఫ్రీ ఫ్లోయింగ్గా. అండ్ సారీస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. జిమ్మిచ్చు అనమాట. ఇవన్నీ కూడా ప్రెజెంట్ ట్రెండింగ్, అసలు ఎక్కడ చూసినా కూడా మనకి ఇయే ఫుల్గా హల్చల్ చేస్తున్న కలెక్షన్. అదిగో అసలు చూడండి కట్టలు కట్టలే ఇంకా మొత్తం కూడా మనకి. చూడండి అసలు ఎన్ని షేడ్స్ ఉన్నాయో మనకి, little bit light colour, bright colour, అసలు భలే అంటే భలేనే. ఒకటే కలర్ అయినా మనకి లైట్ కలర్ డార్క్ కలర్ వస్తుంది. నాకు తెలిసి ఒక 200-300 కన్నా ఎక్కువ షేడ్స్ లాగే ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఇదిగో ఆ బేబీ పింక్లోనే చూడండి అసలు ఎన్ని షేడ్ వస్తుందో లైట్గా మనకి. అదిగో చిన్న చిన్న అంటే మోస్ట్ అండి, హ్యాపీగా డైరెక్ట్ వచ్చేయండి. ఇక్కడ ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ వచ్చేసారు అనుకోండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని కొనుక్కొని వెళ్ళిపోవచ్చు అనమాట నిజంగా.
రేపు నుంచి స్టార్టింగ్ అండి ఆన్లైన్ ఆఫర్, ఎందుకంటే ప్యాకింగ్లు అయిపోతాయి.
ఓకే
మీ లక్కు ఆన్లైన్ ఉంది, అది మనకి ప్యాకింగ్ ఉందంటే ఒక పార్సల్ పంపించేస్తాం. లేదంటే కనుక సోమవారం దాకా బంద్,
ఓకే బంద్ అంటే బుకింగ్స్ అయితే తీసుకుంటారు, బుకింగ్స్ తీసుకుంటారు, కానీ డిస్పాచ్ చేయడం లేట్ అవుతుందండి.
బుకింగ్ అయిపోతాయి.
ఈ కొరియర్ మనకేంటంటే ఇప్పుడు ఎలక్షన్స్ కాబట్టి మనకు కూడా తెలుస్తుంది చాలా హార్బుల్ అనమాట. సో అందుకనే మనకి ఏంటంటే మళ్ళీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మన కొరియర్స్ అనేవి చూడండి షేడెడ్ వచ్చింది, లైట్ డార్క్ ఇంకా డార్క్ లిటిల్ బిట్, చక్కగా జిమ్మిచ్చిలో కూడా లిటిల్ బిట్ షేడెడ్.
మీరే అన్నారు కట్ట ఒకసారి ఓపెన్ చేయండి చేయమన్నారు.
అదే నేనే వద్దన్న సేమ్ అన్నా కానీ మారుతున్నాయండి.
మరి ఎన్ని వచ్చినాయి?
అంటే చూడడానికి కళ్ళకి అన్నీ ఒకేలా ఉన్నాయి కానీ ఓపెన్ చేస్తుంటే షేడ్స్ మారుతున్నాయి, చూడొచ్చు.
కొంచెం క్లీన్ షాట్ కొంచెం నీట్గా తీయమని చెప్పండి కస్టమర్ని.
అదే ఇదిగో అందుకే నేను కూడా అసలు మీకు ఇలాగ అసలు స్క్రీన్ అయితే కదపట్లేదండి, ఇలానే ఉంచాను. సో మీకు ఏది కావాలన్నా టిక్ మార్క్ చేసేసి ఎగ్జాక్ట్గా పెట్టండి. మళ్ళీ మీరు జూమ్ ఇన్ జూమ్ అవుట్ అయితే చెయ్యొద్దు. డైరెక్ట్ మొబైల్లోనే ఇలా తీసి పెడితే వాళ్ళు కూడా క్లారిటీగా ఉంటుంది. సో నేను కూడా మీకు ఏంటంటే టైం గ్యాప్ ఇస్తూనే 1 by 1 వేస్తున్నారు, ఇటొకటి ఇటొకటి సారీస్ అనేది. సో చక్కగా టిక్ మార్క్ చేయండి కావాల్సిన కలర్ చార్ట్కి. ఇది నాకు తెలిసి మేబీ 2 సారీస్ కూడా.
ఫస్ట్ వీడియో మీకు ఇస్తుంది ఇది
ఇది జిమ్మిచ్చు, జిమ్మిచ్చు ఫస్ట్ అండి.
నెంబర్ 1 అది చూడండి మీరు ఇంకా.
అవునా, ఓకే. సో చూడండి సబ్స్క్రైబర్స్ మీ మీదే డిపెండ్ ఉంది, మనది నెంబర్ 1కి వెళ్ళిపోవాలి అంటే చక్కగా జిమ్మిచ్చు, అది కూడా 300కి ఇస్తున్నారు. మనకి 5.5 to 6 meters అయితే వస్తుంది.
భలే ఉన్నాయి. మంచి పికాక్ కలర్లో, నెమలి పించాల రంగులో. ఇదిగో ఇది బ్లూ అండి, నేవీ బ్లూ. ఫస్ట్ ఓపెన్ చేసింది మన పికాక్, ఇదైతే నేవీ బ్లూ వస్తుంది. ఇదేమో మంచి లైట్ కలర్ అండి, అసలు దేనికి అదే హైలైట్. ఇదేమో యాపిల్ గ్రీన్. బా భలే సూపర్ అండి. ఇంకా భలే భలే అనే పదాలు ఇక్కడ కామన్ అయిపోయి
చదువుకున్నారా మీరు? చదువుకున్నారా?
డిగ్రీ అయిపోయింది సార్. కానీ ఇక్కడికి వచ్చేసరికి అయ్య బాబాయ్ చెప్పలేం.
మరి ఏ రంగు చెప్తాను ఇవన్నీ?
నేను అందుకే చెప్పాను కదా, ఐస్ క్రీమ్ కలర్ షేడ్స్ ఉన్నాయి, బ్రైట్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి అనమాట. రెయిన్బో కలర్స్ మించిన కలర్స్ మిక్స్ అండ్ మ్యాచ్లో అయితే ఉన్నాయండి కలర్స్ అయితే మనకి. సో చూస్తున్నా కదా, చాలా కలర్ చార్ట్ మనకి ఆల్మోస్ట్ అన్ని కలర్స్, ఇంకా ఒక పెయింట్ షాప్ ముంచినట్టు ఉన్నాయి ఇక్కడ. లైట్, డార్క్, బ్రైట్ అన్ని షేడ్స్, కలర్స్ రావు, అదే షేడ్స్ అసలు మనం చూసుకోవచ్చు, మిక్స్ చేసుకోవాలి మనం.
పెయింటింగ్ కూడా నీ కలర్స్ ఉన్నామండి,
అసలు భలే ఉన్నాయండి నిజంగా, దేనికి అదే హైలైట్ అనమాట. సూపర్. ఇన్ని రంగులు ఉన్నాయి, ఇన్ని చీరలు కూడా ఏవైనా 300 మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా పడుతుంది. ఇంకో బయలు కూడా ఓపెన్ చేసేస్తున్నారు, ఇంకా ఉన్నాయి అద్దుగో.
ఇంకా ఉన్నాయి.
సో చూసుకోవచ్చు, షేడ్స్ వస్తూనే ఉన్నాయి. అందుకే మీరు వీడియో స్కిప్ చేయకండి. ఇది మంచి గ్రేప్ వైన్ అండి, థిక్ గ్రేప్ వైన్ కలర్. ఇదైతే భలే ఉంటుంది నిజంగా. Gold colour blouse, silver, black ఏ దేశం కూడా సెట్ అయిపోతుందండి. ఈ సారీస్ అన్నిటికీ కూడా మనకి ఆ 3 కలర్ బ్లౌజెస్ ఉన్నాయంటే ఆల్మోస్ట్ అన్ని సారీస్కి. ఇదిగో ఈ కలర్కి మనకి బేబీ పింక్కి గోల్డ్ కలర్ సూపర్ అనమాట. యాక్చువల్ నేను చెప్పక్కర్లేదండి, మన సబ్స్క్రైబర్సే మనకి చెప్పేస్తారు, మేడం దానికన్నా ఈ బ్లౌజ్ బాగుంటుందండి చీర మీదకి అని, ఈవెన్ కామెంట్స్ రూపంలో కూడా అంత బాగున్నాయి మనకి కలర్ షేడ్స్ కానీ చార్ట్స్ కానీ చూసుకోవచ్చు మనకి. అసలు లైట్ కలర్కి ఇష్టపడిన వాళ్ళు అయితే ఇంకా అంతే, ఇదిగో వస్తానే ఉన్నాయి మనకి. లైట్ కలర్ అనుకునే లోపు మళ్ళీ ఒక బ్రైట్ కలర్ చూసుకోవచ్చు. అదిగో బాటిల్ గ్రీన్ కలర్, ఇంకా 1 by 1. Next చూడండి యాపిల్ గ్రీన్, అదిగో. So apple green colour. Next మళ్ళీ మనకి సో నెక్స్ట్ వన్ మోర్ అండి, మంచి పింక్ అన్నమాట, భలే ఉంటుంది, దేనికి అదే హైలైట్.
కట్టలే
అండ్ వన్ మోర్ అండి, సో థిక్ స్నఫ్ కలర్ బాగుంది, మెరూన్ స్నఫ్లో అయితే వస్తుంది. అసలు సూపర్ అండి. ఇంకా అట్లా మనకి షేడ్స్ కలర్స్ 1 by 1 చూసుకోవచ్చు. అదిగో సూపర్ కదా. ఆ మెరూన్లో, స్నఫ్లో, బ్రిక్ కలర్లోని, ఇటుకపడి రంగు, రెడ్లో పింకిష్ రెడ్ ఉంది, నార్మల్ రెడ్ ఉంది.
టమాటా రేటు.
చూడండి ఇదిగో రెండు డిఫరెన్స్ చూస్తున్నారా, అలా అన్నమాట మనకి. సో చాలా డిఫరెన్స్ దేనికదే. నెక్స్ట్ మళ్ళీ చూడండి లైట్ పింక్. సో చూస్తున్నారు కదండి, నిజంగా కలర్ చార్ట్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. సమ్మర్ స్పెషల్ మనకి మ్యాంగో ఎల్లో కలర్లో ఉన్నాయి, థిక్ రెడ్, మెరూనిష్ రెడ్లో, పింక్ రెడ్లోని, అసలు బ్రిక్ కలర్, వైన్ కలర్, ఇంకొక దానిని మించి ఒకటి అయితే వస్తున్నాయి అనమాట కలర్స్ అనేది. మీకు ఏంటంటే హ్యాపీగా వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉందండి మనకి. ఈవెన్ మీకు కావాలి అనుకుంటే కలర్ చార్ట్ కూడా మీకు ప్రతిదీ వీడియో కాల్ చేసుకున్న కొన్ని లైట్ కలర్స్ ఏంటంటే మనకి డిపెండ్స్ ఆన్.
మా కొట్లో ఎంప్లాయీస్ రాకపోతే నాకు చాలా బోరుగా ఉంటుందండి.
ఎందుకండి?
వాళ్ళు ఉంటే నాకు సరదాగా ఉంటుంది, టైం పాస్, నాకు టీవీ కూడా వస్తుంది, అది అంత హ్యాపీగా ఉంటుంది.
అవునా, టైం పాస్. ఓకే,
ఒక్కళ్ళు రాకపోయినా సరే మనుషులు చాలా బాధగా ఉంది.
ఓకే.
అది
సో మంచి రిలేషన్ అనమాట. ఈవెన్ మనకి ఉన్న స్టాఫ్తో కూడా చక్కగా పాజిటివిటీగా ఉంటే మనకి బిజినెస్ బాగుతుంది, వాళ్ళు కూడా మంచి సపోర్టెడ్గా ఉంటుంది.
నాకు స్వార్థం ఉంది లేండి అందులో.
అవునా?
ఎందుకంటే మా ఇంట్లో ఒక కూర చేస్తారు, వాళ్ళ ఇంట్లో ఒక కూర చేస్తారు, వీళ్ళ ఇంట్లో కూర చేస్తారు, ఇలా రకరకాల కూరలు వస్తాయి.
ఎందుకండి? ఓకే.
ఒకళ్ళు తగ్గిన కూర టేస్ట్ మారిపోయింది నాకు, ఒక కూర తగ్గినట్టే నాకు.
ఓహో! అవునవును. ఓకే.
అందుకే అందరూ వస్తే అందరూ కూర్చొని సరదాగా చాలా కూర ఉంటుంది.
లంచ్ చేయడం. ఓకే.
అది నా స్వార్థం ఉంది.
సో ఏదైనా అండి ఒక ఓనర్ అనేది చక్కగా అందరు స్టాఫ్తో కూర్చొని తింటూ ఉంటే నిజంగా వాళ్ళ ఐడియాస్ వీళ్ళ ఐడియాస్ షేర్ చేసుకుంటూ బిజినెస్ థాట్స్ కూడా మేబీ అన్న ఇలా కాదు ఇలా పెట్టచ్చు కదా, అన్న అలా కాదు ఇలా అనొచ్చు కదా అంటే వాళ్ళ ఐడియా షేర్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. చూస్తున్నారా? అగో షేడెడ్లో కూడా ఉందండి మనకి చక్కగా నాచు గ్రీన్, లైట్ గ్రీన్, బ్లాక్ లవర్స్. ఇదిగో బ్లాక్ కూడా వచ్చేసింది.
జార్జెట్ ఇది
జార్జెటా? ఓకే. మరి ప్రైస్?
సేమే,
జార్జెట్ కూడా 300లేనా? ఇది కూడా 5.5 నుంచి 6. అయ్యే బాబు చూసుకోండి, జార్జెట్ కూడా ఉన్నాయండి ప్లెయిన్లోని. మనకి సేమ్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు. జిమ్మిచ్చు ఉంది, జార్జెట్ ఉంది, ఏదైనా మీకు 300, 5.5 నుంచి 6 మీటర్లు అయితే పక్కాగా అయితే వస్తుందండి. మీరు డైరెక్ట్ విజిట్ రావచ్చు, లేదంటే video call, I mean online courier availability కూడా ఉంది. అన్నీ కూడా మనకి 1 డే ఆఫర్ సేల్ అండి. సో శ్రీకృష్ణ సారీస్ నుంచి మనం ఎప్పుడు షేర్ చేసినా కూడా అన్నీ మనకి 1 డే ఆఫర్ సేల్లోనే వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇట్లా అలా సెట్ అన్న మాకు పిస్తా గ్రీన్లో కావాలి అంటే అదిగో అలా కలర్స్ ఏరేసుకోవడం, మొత్తం బండిల్ తీసుకుపోవడం. మీకు ఎన్ని కావాలంటే అన్ని. ఓపిక ఉంది అంటే ఇక్కడికి వచ్చేసి తీసుకెళ్ళిపోండి డైరెక్ట్గా. ఇప్పుడు ఎలక్షన్ బిజీ వల్ల కొరియర్ కొంచెం మీకు డిస్పాచ్ అనేది అయితే లేట్ అవుతుంది. బట్ అంటే ప్యాకప్ అయితే చేసిస్తారు, డిస్పాచ్ కూడా లేట్ ఇస్తారు. ఎందుకంటే ఇప్పుడు కొరియర్స్ కూడా మనకైతే హాలిడే ఉంది, సండే ఆన్వర్డ్స్. మేబీ ఇవాళ ఈవినింగ్
శనివారం లేదు, ఆదివారం లేదు, సోమవారం లేదు, మంగళవారం లేదు.
అదిగో ఇంకా వరుసగా లేదు అండి. మేబీ సాటర్డే నుంచి మనకి మేబీ మండే ఆర్ ట్యూస్డే వరకు ఇంకా నెక్స్ట్ 2 డేస్ ఎలక్షన్స్.
9 రేపు ట్రై చేస్తానండి, ఇంక లేకపోతే మంగళవారం ప్యాకింగ్ అయితే అయిపోతుంది ఎమ్మటే.
అదే అవును. ఓకే. సో ప్యాకింగ్స్ అయితే ఎవరికాళ్ళు చేసి పెట్టేస్తున్నారు, వాళ్ళు వచ్చి తీసుకెళ్తే మట్టుకు పంపించేస్తారనమాట. అన్న మేము తీసాము సెండ్ చేసేస్తాం కొరియర్స్ అంటే మట్టుకు వీళ్ళు కూడా పంపించేస్తారు. సో నో ప్రాబ్లం అండి. అసలు ఎన్ని వస్తున్నాయి చూస్తున్నారా? మీతో మాట్లాడుతూనే ఉన్నాను. ఇక్కడ కలర్స్ కూడా మనకి మంచిగా అయితే అవుతూనే ఉన్నాయి, 1 by 1 colour chart అనేది. అదిగో యాపిల్ లైట్ అనమాట ఇది. ఆ పిస్తాలోని ఇంకా లైట్ భలే ఉంది కలర్ అయితే. అసలు 3 కలర్స్ చూడండి, అదిగో ఎంత బాగా కనిపిస్తుందో షైనింగ్ అది కూడా నిజంగా సూపర్ సూపర్ కలర్స్ అనమాట. సో మంచి రెడిష్ కలర్, భలే లైట్ వెయిట్ అండి. జిమ్మిచ్చు అనేది చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది. చాలా హల్చల్ కూడా చేస్తుంది మార్కెట్లో ఈ కలెక్షన్ అనేది మనకి. సో మంచి గోల్డ్ కలర్ అండి, బాగుంది. ఇది కూడా మనకి చీకు విత్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇగో ఇది మంచి బేబీ పింక్ అయినా మనకి 300 రూపీస్ మాత్రమే పడుతుంది. ఎక్కడైనా మిస్టేక్ అనేది రావచ్చు, రాకపోవచ్చు, చెప్పలేము. బట్ ప్రైస్ అయితే ఓవరాల్గా సేమ్. అంటే మళ్ళీ రిటర్న్ ఎక్స్చేంజ్ ఇంకా కొరియర్ ఈ తలనొప్పి ఏమీ లేకున్నా మీకు ఏదైనా 300.
కొంతమంది ఇది బాగున్నారు, కొంతమంది ఇది వద్దంటారు.
నాకు హ్యాపీ మొత్తం వెళ్ళిపోతాయి.
అంతే. అదే ఇప్పుడు ఎవరికి ఏది నచ్చుతుంది ఏది అన్నది మనం కూడా గెస్ ఆన్ చేయలేం కదా. సో ఎవరికి ఏది కావాలి అన్న కూడా హ్యాపీగా అయితే పికౌట్ చేసుకోవచ్చు అండి. సో ఎవరి మైండ్ సెట్ బట్టి కలర్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు హ్యాపీగా అట్లయితే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట హ్యాపీగా. గ్రీన్ బ్లూ షేడ్ అయితే చూసుకున్నారు కదా. సో చూస్తున్నారండి అసలు ఇంకా సూపర్ అనమాట. ఇదిగో నాచు గ్రీన్లోని వైట్, ఇంకా ఇలా అదిగో చూడండి, ఇంకా పట్టుకున్నారు ఒక శ్రీకృష్ణుడు. ఇక్కడ మన శ్రీకృష్ణ సారీస్ వారు శ్రీకృష్ణుడు అయితే పట్టుకున్నారండి సారీస్ని. చాలా బాగున్నాయి. ఇంకా అంటే ఈ కలెక్షన్లో అయితే ఇంకా
నెక్స్ట్ ఇంకో వీడియోకి వెళ్దాం.
ఓకేనండి. సో ఓకే సార్, తీసాను.
క్లీన్ షాట్ కదా.
సో నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్దాం. ఇందులో మీరు ఏదైనా తీసేసుకోండి, ముచ్చటగా 300 రూపాయలు మాత్రమే పడుతుంది. హ్యాపీగా మీకు కేజీకి 2 సారీస్ కూడా వచ్చేస్తాయండి, లైట్ వెయిట్ కాబట్టి.
మూడు కూడా రావచ్చు.
3 కూడా రావచ్చు. ఓకే, వెయిట్ అనేది మీరు చెక్ చేస్తారు కదా యాక్చువల్గా. ఓకే, మినిమం 3 సారీస్ వరకు వస్తుంది. హ్యాపీగా 1000కి ఇంక్లూడింగ్ షిప్పింగ్తో కలిపి మీరు 3 చీరలు అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ కలెక్షన్కి అయితే వెళ్ళిపోదాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.